ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు మనశ్శాంతి లభించడం లేదు గురువుగారు, మా ఇంట్లో మేము ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉన్నాము, పూజలు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, కానీ మా ఇంటికి రాగానే ఇంట్లో అడుగు పెట్టంగానే మాకు ఏదో తీరని బాధ, మానసిక అశాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, పిల్లలతో సైక్యత లేకపోవడం, చేస్తున్న పని వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, ఇలాంటివి చాలా కలుగుతున్నాయి. ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మనం నిత్యం దేవతారాధనలో కొన్ని చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాం. ఆ పనుల్లో మనం దీపారాధన, అలాగే హారతి, ధూపం ఇలా చూపిస్తూ ఉంటాం. కొన్ని పదార్థాలకి విశిష్టమైన శక్తి ఉంటుంది. వాటిని మనం సరిగా వినియోగించగలిగితే ఖచ్చితంగా మనం అదృష్టవంతులు అవుతాం. ఇంట్లో ధూపం వేయడం వల్ల మనకి శాంతి లభిస్తుంది, మనశ్శాంతి లభిస్తుంది. అలాగే ఇంటి వాస్తు దోషాలు ఉన్నా, మనం కొన్ని సరి చేసుకోలేని వాస్తు దోషాలు ఉన్నా వాటి నుంచి వచ్చే ఇబ్బందులు కూడా శాంతింపబడతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి. మనకి చేస్తున్న వృత్తి వ్యాపారాలు కలిసి రావటం, దాని ద్వారా సంపద పెరగడం జరుగుతుంది. ఇంట్లో ఏ పదార్థాలతో ధూపం వేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయో, సమస్యల నుంచి బయటపడవచ్చో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనకేంటంటే ఎప్పుడూ కూడా జీవితం బాగోలేదు అనుకుంటామే కానీ సరి చేసుకోవడానికి సరైన ప్రయత్నం చేయం. ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే పూర్వకర్మలు, శాపాలు, పాపాలు, మన ఆలోచన విధానం ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. మన ఇంట్లో సరైన శక్తి లేనప్పుడు మన ఆలోచన విధానం కూడా అలాగే ఉంటుంది. నేను ఉదాహరణ చెప్తాను. మనం మన గురించి కాకుండా ఎదుటివారు చేసే పనుల గురించి, ఎదుటివారి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాము అంటే అర్థం ఏంటంటే మన జాతకం బాగోలేని అర్థం, అలాగే మన మీద నకారాత్మక శక్తి పనిచేస్తున్న అర్థం. అంటే మన పని వదిలేసి ఎదుటివాడి పనిలోనూ ఎదుటివాడి గురించి మాట్లాడుతూ ఉంటాం. అంటే మనం ఇంకెక్కడ ఎదుగుతాం? మనం ఎదిగే అవకాశం ఎక్కడ ఉంటుంది? మనం బాగుపడే అవకాశం ఎక్కడ ఉంటుంది? ఎదుటివాడి గురించి ఆలోచిస్తే మనకు మానసికంగా నైరస్యం వచ్చేస్తుంది. వాడి మీద మనం కంప్లైంట్ చేస్తూ ఉంటాం, వాడిని ఎప్పుడు తిడుతూ ఉంటాం, ఇదే పనిలో ఉంటాం. ఇంకా వేరే మన జీవితం మీద మనకి అవగాహన రాకుండా పోతుంది. దాని అర్థం ఏంటంటే మన మీద నకారాత్మక శక్తి పనిచేస్తుంది అర్థం. అలా అనుకోకుండా మనం ఏంటంటే దైవదోషణం, దేవతలకు పూజ చేస్తున్నాము కావడం లేదనుకోవడం, పూజలు చేస్తున్నాము ఎన్ని చేస్తున్నాము కావడం లేదనుకోవడం చేస్తుంటాం. ఎదుటివారి గురించి ఆలోచించడం మానేసిన రోజు నుంచి మన జీవితంలో మార్పు వస్తుంది. అలాంటి ఆలోచన కలగడానికి కారణమైన నకారాత్మక శక్తిని మనం తొలగించుకోవడానికి ఈ చిన్న అద్భుతమైన ఉపాయాలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
మీరు ప్రతిరోజు కూడా మనం ధూపం వెలిగిస్తూ ఉంటాం కదా, సాంబ్రాణి ధూప్ స్టిక్స్ వెలిగిస్తూ ఉంటాం, అది ఏదైనా పర్వాలేదు. మీరు ఇంట్లో పూజ చేసిన తర్వాత ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ సాంబ్రాణి పుల్లలు వెలిగించండి. అది కూడా మంచి సుగంధం వచ్చి సాంబ్రాణి పుల్లలు వెలిగించండి. ఒకటి ఇంట్లో మీ దేవతా మందిరంలోను, అలాగే మీ గుమ్మం బయట కూడా ఒకటి పెట్టడానికి అలవాటు చేసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మానసికమైన ప్రేరణ స్వచ్ఛంగా ఉండడం వల్ల, గాలి స్వచ్ఛంగా ఉండడం వల్ల ప్రేరణ శక్తి పెరుగుతుంది. మీకు ఆటోమేటిక్గా మంచి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిరోజు తప్పకుండా మీ ఇంట్లో కర్పూరాన్ని స్వామివారికి, మీ కుటుంబంలో ఎవరైతే పూజ చేస్తూ ఉంటారో కుటుంబ సభ్యులు ఎవరైనా సరే కర్పూర హారతిని కూడా మంచి కర్పూరాన్ని హారతిగా ఇవ్వడానికి ప్రయత్నించేయండి. అలాగే సాంబ్రాణి పుల్లలు కూడా వెలిగించు ప్రతిరోజు కంపల్సరీగా స్నానం చేసిన తర్వాత నమస్కారం చేసుకున్నప్పుడైనా సరే వెలిగించండి. దానివల్ల మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. ప్రతిరోజు చేయటం వల్ల మీకు ప్రతిరోజు కర్పూరాన్ని సాంబ్రాణి వెలిగించడం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇబ్బందుల నుంచి తొలగించుకోవాలంటే మీరు ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత ఇది చేయండి. అలాగే రెండో చెప్తాను, ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం, మీరు సాయంత్రం అయినా ఉదయం అయినా సరే కర్పూరము 2 లవంగాలు, చాలా వీడియోలో చెప్పాను, చాలా అద్భుతమైన శక్తి కలిగి ఉండే తత్వం ఉంటుంది. ఇలా 2 లవంగాలు తీసుకోండి, ఉదయం కానీ సాయంత్రం కానీ తీసుకొని మీరు చక్కగా వెలిగించండి. సాయంత్రం స్నానం చేసిన తర్వాత చేయండి. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఎప్పుడైతే మీ ఇల్లు, మీరు ఉంటున్న ఇల్లు ధనానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటున్నారో మెల్లమెల్లగా మెల్లమెల్లగా సమస్యలు తీరిపోతాయి. 2 లవంగాలు, అలాగే కర్పూరం, అది మీరు ఏ కర్పూరాన్ని వాడవచ్చు, పచ్చకర్పూరం వాడవచ్చు, మామూలు కూడా వాడవచ్చు. ఈ విధంగా చేయండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకు ధనానికి సంబంధించిన సమస్యలన్నీ తీరిపోతాయి. ఇంటిలో వాతావరణం ప్రశాంతంగా మారడానికి అవకాశం ఏర్పడుతుంది. మీరు ఇది ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కుటుంబ సభ్యులు చేయవచ్చు. ఇది రెండవది. అలాగే మూడవది చెప్తాను, వారంలో ఒక్కసారి తప్పకుండా సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయండి. అన్ని గదులు చూపించండి. ఈ విధంగా ధూపం వేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి, మానసిక శారీరక పీడలు వాటి నుంచి బయటపడతారు. కంపల్సరీగా వారానికి ఒక్కసారి ధూపం వేయడానికి ప్రయత్నించండి, సాంబ్రాణి ధూపం. అలాగే నాలుగో చెప్తాను, మీ ఇంట్లో ధనం ఎప్పుడు నిలబడటం లేదు, మీకు చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారికి కర్పూరము 2 యాలకులు, అంటే కర్పూరం పెట్టండి, యాలకులు పెట్టండి, వెలిగించండి. వెలిగించి లక్ష్మీ అమ్మవారికి హారతి ఇవ్వండి.
ప్రతి శుక్రవారం నాడు ఈ విధంగా ప్రతి శుక్రవారం చేయడం వల్ల మీకు ఏదైతే అనవసరపు ఖర్చులు అంటే వృధా ఖర్చులు ఏదైతే ఉన్నాయో అవి తగ్గుతాయి, ధనం నిలబడుతుంది. మీకు ఇంటిలో ఉండే సమస్యలకు మెయిన్ కారణం ధనమే కదా. అందువల్ల అమ్మవారిని ఈ విధంగా మనం చేయటం వల్ల అమ్మవారు శాంతిస్తారు, మన మానసిక శక్తి మారుతుంది, దానివల్ల ఖర్చులు తగ్గి అద్భుతమైన లాభం కలుగుతుంది. ఖచ్చితంగా 2 యాలకుల్ని శుక్రవారం నాడు కర్పూరం మీద పెట్టి వెలిగించండి. వెలిగించి అమ్మవారికి హారతి చూపించండి. ఇంకోటి చెప్తాను, మీ ఇంట్లో అంటే మీరు ఉంటున్న ఏ ఇల్లైనా, అద్దె ఇల్లైనా సొంత ఇల్లైనా ఎక్కడైనా సరే వాస్తు దోషాలు ఉన్నాయి, మీరు బయటపడడానికి వారంలో ఒకసారి లేదా 2 సార్లు అంటే సోమవారం నుంచి మరి శనివారం లోపు ఇలా వేపాకు తీసుకోండి. వేపాకు తీసుకొని చక్కగా ఈ వేపాకుని మీరు ధూపంలో అంటే మామూలుగా మీకు బొగ్గు మీద కానీ లేదంటే ఆవు పిడక మీద కానీ వేసి వెలిగించండి. ప్రతి వారంలో 2 సార్లు చేయండి. అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వారంలో 2 సార్లు కంపల్సరీగా చేస్తూ ఉంటే వాస్తు దోషాలతో పాటు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్తుంది, దాని నుంచి బయటపడతారు. ఇది కూడా ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా చేయవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీ మీద, మీ ఇంటి మీద, ఏదైనా కుటుంబ సభ్యుల మీద ఎవరైనా తంత్ర ప్రయోగాలు చేశారు, మీకు అనుమానం ఉంది, మీకు ఈ తంత్ర ప్రయోగాల వల్లే బాధపడుతున్నామండి, మాకు చాలామంది గురువులు చెప్పారు అని అనుమానంగా ఉన్నవారు ఎవరైనా సరే మీరు ఈ చిన్న ఉపాయం చేయండి. కొంచెం జాపత్రి తీసుకోండి, మన ఇంట్లో ఉండేదే జాపత్రి. ఈ జాపత్రిని అలాగే కొంచెం కుంకుమ పువ్వు, మీకు ఎక్కడైనా షాపుల్లో దొరుకుతుంది, కుంకుమ పువ్వు కొద్దిగా తీసుకోండి. జాపత్రి కుంకుమ పువ్వు రెండింటిని కలిపి పౌడర్ చేసుకోండి. ఒక 50 రూపాయలు, 50 రూపాయలు ఎంత వస్తుంది, 100 రూపాయలు పెడితే ఎంత వస్తుంది. ఒక 20 గ్రాములు 30 గ్రాములు జాపత్రి తీసుకోండి, రెండు కలిపి చక్కగా పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్ని సాంబ్రాణి ధూపం వేస్తాం కదా, సాంబ్రాణి ఎలా వేస్తామో అలాగే ధూపం వేయండి. ఈ ధూపాన్ని ఇల్లంతా వేయండి. సాయంత్రం సమయంలో ధూపం వేయాలి. 6 గంటల తర్వాత ఇది చేయండి. 21 రోజులు కంటిన్యూ ధూపం వేయండి. ఇది ముందు తయారు చేసి పక్కన పెట్టుకోండి. ఈ ధూపాన్ని మీరు నెలస టైంలో కూడా చేయవచ్చు. అంటే దేవతా మందిరంలో అంటే మనం అంటుకోకూడదు అనుమానం వస్తుంది, అలాంటి ఇబ్బంది లేదు. మీరు కంటిన్యూగా ఇది ప్రయత్నం చేయండి. 21 రోజులు కంటిన్యూగా వేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీరు ఏదైతే తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి, మేము ఇబ్బంది పడుతున్నాము, వాటి నుంచి బయటపడలేకపోతున్నాము అనుకుంటున్నారో అవి మెల్లమెల్లగా బయటపడతారు. ఒకవేళ ప్రయోగం జరిగిందా, ఆ ప్రయోగం బాధ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారా, ఆ ప్రయోగం మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మనకి ఇలాంటి కొన్ని అంటే ఒక్కొక్కసారి ఏమీ లేకపోయినా, జాతకం సరిగ్గా లేకపోయినా, ఒక్కొక్కసారి కొంతమంది మంత్రాలని తెలిసి తెలియక ఉపాసన చేసినా, అంటే కొంతమంది పుస్తకాల్లో చదివి అంటే మామూలుగా యక్షిణీ మంత్రాలు, కిన్నెర మంత్రాలు, అప్సరస మంత్రాలు ఇలాంటివి పుస్తకాల్లో చదివి గురూపదేశం లేకుండా చేస్తూ ఉంటారు. వాటి వల్ల వాటి శక్తి కూడా ఒక్కొక్కసారి మన మీద పనిచేస్తూ ఉంటుంది. మేము భగవంతుని ఆరాధిస్తున్నాము అనుకుంటాం, కానీ ఏదైతే మనం గురూపదేశం లేకుండా కొన్ని మంత్రాలు చేయడం దానివల్ల ఇబ్బంది ఉంటుంది. గురూపదేశం లేకుండా మంత్రాలు ముందు ఓం తర్వాత నమః ఉండే ఏ మంత్రమైనా సరే, దాంట్లో బీజాక్షరం ఉన్నా సరే ఎవరైనా చేయవచ్చు, ఇబ్బంది ఉండదు. కొన్ని కంపల్సరిగా గురూపదేశం తీసుకుని చేయవలసినవి ఉంటాయి, సాధనా మంత్రాలు ఉంటాయి. వాటిని మాత్రం ఖచ్చితంగా గురూపదేశం తీసుకుని చేయాలి. అలా చేయనప్పుడు కూడా మనకి కొంత పీడ, అంటే స్త్రీ మూలకంగాను, అలాగే కుటుంబ సభ్యుల మూలకంగాను అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు అప్పటిదాకా బాగానే ఉన్న అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా సరే సాధన చేస్తున్నప్పుడు సరైన గురుపదేశం తీసుకుని చేయండి. అలా కాకుండా మంత్రాలని ఎలా పడితే అలా చేయమాకండి. ఓకే మిత్రులారా, ఈ చిన్న చిన్న పరిహారాలు, ఈ 6 పరిహారాల్లో మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నం చేయండి. కుటుంబం బాగున్నప్పుడు, మన మానసిక స్థితి బాగున్నప్పుడు మన కుటుంబం కూడా వృద్ధిలోకి వస్తుంది. అంతేగాని మనం ఏదో చేశాం కదా, చాలామంది ఏంటంటే అనుకరిస్తారు కానీ ఆచరించరు. అంటే ఎదుటి వాళ్ళు చేశారు కదా అని చేస్తూ ఉంటారు. అలా కాదు, మీరు మీ అంతటికి మీరుగా చేయాలి. ఇవి చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సింది, మనం ఎదుటి వారి గురించి వారిని మనసులో పెట్టుకుని చేయకూడదు. దానివల్ల మనకే ఇబ్బంది కలుగుతుంది. చాలామందికి ఇదే ప్రాబ్లం. ఎందుకంటే ఏడుపు అనేది అవతల వాడు ఏడవటమే కాదు, మనం కూడా ఏడవకుండా ఉండాలి. మన ఏడుపే మనకు శత్రువు, మన ఏడుపు మనకే తగులుతుంది. ఎందుకంటే అవతలవాడు రక్షణలో ఉన్నప్పుడు మనం ఎంత ఏడ్చినా అది మనకే తిరిగి వస్తుంది. కాబట్టి మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. చాలామంది క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు, వీడియో పూర్తిగా చూడరు. ఎందుకంటే సమస్యకి సమాధానం వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. చెప్పిన పదార్థము, సమయము మీకు వీలైనప్పుడు మాత్రమే చేయండి. అలా నాకు వీలు కాలేదు, రెండోది చేయవచ్చా అనే పరిస్థితి ఈ ఉపాయాలకు ఉండదు, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.